దీపను కొట్టబోయిన జ్యోత్స్న చెంప పగలగొట్టి దిమ్మ తిరిగే షాకిచ్చిన సుమిత్ర, ఆనందంలో కాంచన, దశరథ్, శివనారాయణ షాక్లో పారిజాతం. ఏం జరిగింది? సుమిత్ర జ్యోత్స్నని కొట్టడానికి చేయలేపడం ఏంటి? జ్యోత్స్నకి షాక్ ఇవ్వడం ఏంటి? అసలు జ్యోత్స్న దీపను కొట్టడం ఏంటి? దానికి సుమిత్ర అలా రియాక్ట్ అవ్వడం ఏంటి? అసలు సుమిత్ర ఏం మాట్లాడింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం విత్ నవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చక్కగా హోమం అంతా జరిగిపోయింది. కానీ హోమాగ్నిలో వెయ్యాల్సినటువంటి పూర్ణ కలశాన్ని, పూర్ణ కుంభాన్ని ఈ జ్యోత్స్న కావాలని చెప్పే వచ్చి ఎలా అయినా నాశనం చేయాలనుకుంటుంది. తన చేత్తోటి దాన్ని హోమంలో వేసి ఈ ఇంటికి అరిష్టాన్ని తీసుకురావాలనుకుంటుంది. కానీ తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టుగా చివరికి సుమిత్ర కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉండగా దీప వచ్చి పట్టుకోవడం, అలాగే వీళ్ళ చేతులు జారిపోతూ ఉండగా దీప చేత్తోటి ఆ పూర్ణ కుంభాన్ని చక్కగా హోమాగ్నిలో వేయటం జరిగింది. ఇది చూసి అందరూ షాక్ అయ్యారు. కానీ జ్యోత్స్న మాత్రం దీపకి నిజంగానే నిజం తెలుసు, తనే ఈ ఇంటి వారసురాలనని తనకు తెలుసు అని చెప్పి ఆలోచించడం మొదలుపెట్టింది. అలా ఆలోచించడం మొదలుపెట్టినటువంటి జ్యోత్స్న తన గదిలోకి అలా అందరూ షాక్ అయి చూస్తూ ఉండగానే దీప మీదకి చెయ్యెత్తింది. ఒక్కసారిగా అందరూ జ్యోత్స్న ఆగు అని చెప్పని అంటుంటే, ఏంటి ఆగేది? ఇక్కడ నేను వారసురాల్ని ఉన్నాను, నా చేతిలోంచి పూర్ణాహుతి అక్కడ హోమగుండంలో పడాలి. మరి దీప ఎందుకు చేయి పెట్టింది? దీప తన చేత్తోటి ఎందుకు అందులో వేసింది? ఎవరు దీని గురించి మాట్లాడకుండా పైపెచ్చు నన్ను ఆగమంటారేంటి అంటుంది. ఆగు, ఆగాల్సినప్పుడు ఆగాలి అని చెప్పి శివన్నారాయణ అంటాడు. ఎందుకు తాత, ఎందుకు ఆగాలి నేను? ఈ దీపని చెంపలు పగలగొట్టి ఇంట్లోంచి బయట గెంటేస్తే అసలు ఏ గొడవ ఉండదు అని చెప్పని అంటూ ఉంటే, ఎందుకు చెంపలు పగలగొట్టి బయట గెంటేస్తావు అని చెప్పేసేసి అంటుంది సుమిత్ర. ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే, నేను కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉండగా దీప వచ్చి నన్ను పట్టుకుంది. అలా పట్టుకున్న దీప హోమాగ్నిలో పడవలసినటువంటి పూర్ణ కుంభాన్ని కూడా పట్టుకుని జాగ్రత్తగా హోమాగ్నిలో వేసింది. తప్పే ఉంది, తన చేత్తో తను పట్టుకుందా? కావాలని మన చేతులకు తన చేతిని ఆనిచ్చి జాగ్రత్తగా మనతో పాటుగా హోమాగ్నిలో వేసిందా? కాదు కదా. మరి అటువంటప్పుడు నువ్వు దీపని ఎలా తప్పుపడతావు? దీపని ఎందుకు తప్పుపడతావు అని చెప్పని అంటుంది. ఇదంతా దీప కావాలనే చేసింది మమ్మీ, నీకు తెలీదు, అసలు దీప ప్లాన్ ఏంటో నీకు అర్థం కావట్లేదు అంటూ జ్యోత్స్న అనేసరికి, చూడు జ్యోత్స్న, నేనొక మాట చెప్తాను విను అంటూ సుమిత్ర మాట్లాడుతుంది. ఏంటి చెప్పేది చెప్పు మమ్మీ అంటే, ఇక్కడ జరిగింది మొత్తం నువ్వు ఒక్కసారి గుర్తు తెచ్చుకో అని అంటుంది. అలా అంటున్నటువంటి సుమిత్ర మాటలకు ఏం గుర్తు తెచ్చుకోవాలి అని అడిగేసరికి, ఏం గుర్తు తెచ్చుకోవాలా, అప్పటి వరకు నేను బానే ఉన్నానుగా, హోమాగ్ని చుట్టూ తిరిగేటప్పుడు నేను కళ్ళు తిరిగి పడిపోయాను అవునా అంటే అవును అని అంటుంది ఇక జ్యోత్స్న. మరి అప్పటి వరకు బాగున్న నేను అప్పటికప్పుడు కళ్ళు తిరిగి ఎందుకు పడిపోయాను అని అనగానే, నీకు ఉదయం నుంచి ఉపవాసం ఉన్నావు కాబట్టి నువ్వు పడిపోయావు అంటుంది. అలా అని నువ్వు అనుకుంటున్నావా అంటుంది. ఏ అది కాక ఇంకేం జరిగింది మమ్మీ, ఈ దీప ఏమైనా చేసిందా, ఏమైనా కల్పించిందా అంటుంది. కాదు, దీపని ఈ హోమంలో కలపటం కోసమే నేను కళ్ళు తిరిగినట్టుగా నాటకమాడాను అంటుంది. నువ్వు నాటకమాడావా, ఎందుకు మమ్మీ అని అంటే, ఎందుకంటే ఈ హోమాగ్ని చుట్టూ మాతో పాటు దీప కూడా ప్రదక్షిణ చెయ్యాలి కదా, అందుకోసం అంటుంది. మీతో పాటు దీప ప్రదక్షిణ చెయ్యాలా, మీతో పాటు దీప హోమం చుట్టూ తిరగాలా, ఎందుకు మమ్మీ, ఎందుకు తిరగాలి? తిరగాల్సింది నేను, ప్రదక్షిణ చెయ్యాల్సింది నేను, మీతో పాటు నడవాల్సింది నేను, మరి నువ్వెందుకు దీప ఈ హోమాగ్ని దగ్గరకు రావాలి అని హోమగుండం చుట్టూ ప్రదక్షిణ చెయ్యాలని అనుకున్నావు అని అంటే, ఎందుకనేది నీకు తెలీదా జ్యోత్స్న అంటుంది సుమిత్ర. నాకు తెలియకే కదా అడుగుతున్నాను అంటూ ఉంటే ఈలోపు శివన్నారాయణ, ఏంటమ్మా సుమిత్ర ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దీప వచ్చి హోమాగ్ని చుట్టూ తిరగడం ఏంటి, హోమగుండంలో దీప పూర్ణ కుంభాన్ని వేయటం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అంటాడు శివన్నారాయణ. వెంటనే దశరథ, ఏం జరిగింది, ఏంటి సుమిత్ర ఇదంతా? వారసురాలు ఈ క్రతువు పూర్తి చేయాలని చెప్పి గురువుగారు చెప్తే నువ్వెందుకు ఈ రకంగా చేశావు అని అనేసరికి, ఇందులో నేను చేసిందేముందండి, వారసురాలు చేతే పూర్ణ కుంభాన్ని హోమగ్నిలో వేయించాను అంటుంది. వారసురాలు జ్యోత్స్న కదా, దీపచేత వేయించటమేంటి, దీపచేత వేయించటానికి నువ్వు కళ్ళు తిరిగినట్టుగా నాటకం ఆడటమేంటి అంటాడు దశరథ్. అర్థమైంది కదా, దీపచేత వేయించటానికే నేను నాటకమాడానని. అలా ఎందుకు నాటకమాడుంటానో మీరు అర్థం చేసుకోవాలండి, ఎందుకంటే వారసురాలు దీప కాబట్టి అంటుంది. జ్యోత్స్న షాక్ మీద షాక్ తగిలినట్టు అలా నిలబడిపోతుంది. ఏంటి మమ్మీ నువ్వు అంటోంది, వారసురాలు దీపేంటి, దీపెందుకు వారసురాలు అవుతుంది అని చెప్పని అంటే, ఎందుకంటే నేను కన్నది దీపని కాబట్టి, పెంచింది జ్యోత్స్నని కాబట్టి అని అనేసరికి షాక్ అయిపోతుంది. నువ్వు కన్నది దీపనేంటి మమ్మీ? నువ్వు కన్నది నన్ను, నేను నీ కూతుర్ని, నాకు తాతయ్య నాన్నమ్మ పేరు పెట్టాడు అని చెప్పని అంటూ ఉంటే, మేమందరము కూడా కళ్ళు తెరుచుకుని కళ్ళు మూసుకుపోయి ఉన్నాం. మా కళ్ళకి మా అత్తయ్య గారు కట్టిన గళ్ళగంతలు మామూలువా? కళ్ళు తెరిచి చూస్తూ ఉండగానే మా ముందు మాయాజాలం జరిగిపోతున్నా తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని మా అత్తగారు ఉంచేశారు అని అంటుంది. ఇదేంటి సుమిత్ర, మధ్యలో నన్నెందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు? మా ఆయన గారు నన్ను ఇంక ఇంట్లో కూడా ఉండనివ్వరు అని అంటే, నువ్వు ఆగు పారిజాతం, ఏంటి సుమిత్ర ఏం జరిగింది అని అంటే, పుట్టక పుట్టక ఒక బిడ్డ పుడుతోందని ఎంతో ఆనందంగా నవమాసాలు మోసి కనడానికి 3 రోజులు నొప్పులు పడి ఎలా అయినా సరే ఆ బిడ్డని ఈ భూమి మీదకు తీసుకొచ్చి నా ప్రాణం పోగొట్టుకున్నా పర్వాలేదు, ఈ వంశానికంటూ ఒక వంశాంకురం ఉండాలి అని చెప్పి ఎంతో ఆశగా ఎదురు చూసిన నాకు నా కన్న బిడ్డను కళ్ళు తెరిచి చూసుకోకముందే దూరం చేసింది ఈ పారిజాతం అంటుంది. ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర, నేనెందుకు దూరం చేస్తాను అని అంటే, ఎందుకా, నీ కోడలికి కొడుక్కి పుట్టినటువంటి జ్యోత్స్నను ఈ ఇంటి వారసురాల్ని చెయ్యటానికి. మన ఇంట్లో తోటమాలి సడన్గా చనిపోయాడు మామయ్య గారు, గుర్తుందా? అది కూడా నాకు ప్రసవం జరిగిన రోజు రాత్రే అంటే, అవును నిజమే కదా అని అంటాడు. అదే చెప్తున్నాను మామయ్య గారు, ఆ రోజు వాడు చనిపోవటానికి కారణం ఏంటంటే సైదులుగాడే వచ్చి నా పక్కనున్న దీపను నా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయి జ్యోత్స్నను నా పక్కన పడుకోబెట్టి ఆ బిడ్డను జాగ్రత్తగా హాస్పిటల్ కిందికి దించాడు. బుట్టలో నా బిడ్డను కిందికి దించిన తర్వాత అత్తయ్య గారు చాలా జాగ్రత్తగా ఆ బిడ్డను ఈ ప్రపంచానికి దూరం చేయమని చెప్పి సైదులు చేతికి అప్పగించింది అని అనేసరికి, సైదులు చేతికి అప్పగించిందా అంటే ఆ బిడ్డ బ్రతికి బట్ట కట్టి ఈరోజు దీపగా మన ముందుందా అంటాడు శివన్నారాయణ. అవును మామయ్య గారు, కడు పేదవాడైనా కుబేర్ అనే పేరున్నందుకు మనసు చాలా గొప్పదైనటువంటి ఆ వ్యక్తి చాలా జాగ్రత్తగా దీపం తీసుకెళ్లి పెంచుకున్నాడు మామయ్య గారు. పెంచి పెద్ద చేసి చివరాఖరికి ఆ బిడ్డను భగవంతుడు మన ఇంటికి చేర్చేలా తన వంతు ప్రయత్నం తను చేశాడు. మన కుటుంబం ఆయనకిచ్చిన బహుమతి ఏంటో తెలుసా మామయ్య గారు? యాక్సిడెంట్ చేశాడు కార్తీక్. ఆ యాక్సిడెంట్లో ఆయన చనిపోయాడు. అందుకే దీపా కార్తీక్లకు మధ్య విరోధం అనేది ఏర్పడింది. అందుకే దీపకు క్షమాపణ చెప్పడానికి కార్తీక్ ఆ ఊరు వెళ్తూ వస్తూ ఉండేవాడు. దీన్ని ఆసరా చేసుకున్నటువంటి జ్యోత్స్న ఆ నిజాన్ని తెలుసుకుని బయట పెట్టకుండా వాళ్ళ పెళ్లి రోజున మీకు ఇక్కడికి రాకముందే సంబంధం ఉంది అంటూ వాళ్ళకు అక్రమ సంబంధం అంటకట్టింది అని అన్నీ చెప్తూ ఉంటే, అసలు ఏం జరిగింది సుమిత్ర, ఏంటిదంతా, నీకిదంతా ఎప్పుడు తెలుసు అంటే, నేను ఇంట్లోంచి వెళ్ళిపోయి దీప వాళ్ళింట్లో ఉన్నప్పుడే నాకు ఈ విషయాలన్నీ తెలిసాయి. అనసూయ గారు కాంచన మాట్లాడుకుంటూ ఉండగా విన్నాను. అనసూయ గారు కాంచన మాటల మధ్యలో జ్యోత్స్న చేసినటువంటి పనుల గురించి బయటకొచ్చింది. కార్తీక్ దీప మాటల మధ్యలో దీపే నా కూతురనే విషయం తెలిసింది. దీనంతటికీ కర్త కర్మ క్రియ అత్తయ్య గారనే విషయం తెలిసింది. అందుకే మామయ్య గారు నేనేమీ మాట్లాడకుండా సైలెంట్గా ఊరుకున్నాను. ఇప్పుడు వారసురాలు ఈ హోమగుండంలో పూర్ణకుంభాన్ని వేస్తే తప్ప ఇంటికొచ్చిన అరిష్టం అనేది పోతుంది అంటే నీకు గాని నాకు గాని ఎలాంటి డ్యామేజ్ జరగదు. ఆ అరిష్టంలో కానీ ఆ బాధల్లో కానీ ఆ కష్టాల్లో కానీ మనిద్దరం లేము కాబట్టి ఈ కుటుంబం ఏమైపోయినా నాకు అనవసరం అంటూ కావాలని చెప్పి జ్యోత్స్న వచ్చి ఈ పూర్ణ కుంభాన్ని ఈ హోమగుండంలో వెయ్యాలనుకుంది మామయ్య గారు. అందుకోసమే నేను పడిపోతున్నట్టు నటించి దీప నన్ను పట్టుకునేలా చేశాను. చివరికి ఆయన చేతికి నా చేతిని తాకించి ఆ పూర్ణ కుంభం కింద పడిపోయేలా చేశాను. దీప ఖచ్చితంగా పట్టుకుంటుందని తెలుసు, తన కుటుంబాన్ని కాపాడుకుంటుందని తెలుసు అంటూ సుమిత్ర చెప్పిన మాటలతో ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. శివన్నారాయణ, చాలా మంచి పని చేసావమ్మా, ఏం చేయాలో అదే చేద్దాం, ముందైతే చక్కగా కార్యక్రమం జరిగిపోయింది కదా, ఇక ఏం చేయాలో నేను నిర్ణయిస్తాను అంటాడు శివన్నారాయణ. దశరథ చాలా సంతోషంగా ఉంటాడు దీప తన కూతురైనందుకు. పారిజాతం మాత్రం అన్ని నిజాలు అందరూ తెలుసుకుని చాలా జాగ్రత్తగా స్కెచ్ గీశారనమాట అని ఆలోచనలో పడిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ ఇప్పుడే చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.